గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో యాదాద్రి జోన్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయడం జరుగుతుందండి. సో మనకు జోన్ ఫైవ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మాకు సో సపరేట్ సపరేట్ జోన్లకు సంబంధించినటువంటి ఏడు జోన్లు ఉన్నాయి కదా, సో దానికి సంబంధించినటువంటి ఇండివిజువల్గా కట్ ఆఫ్ చేయండి సార్, అదేవిధంగా state cut off and multi zonal cut off ఏ విధంగా ఉంటుందో కట్ ఆఫ్ చేయండి, మా యొక్క మార్క్స్ బట్టి మేము సేఫ్ స్కోర్లో ఉంటామా లేదా అనేసి అడుగుతున్నారు. సో ఈ కట్ ఆఫ్ అనేది అంచనా మాత్రమే అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే జోన్ ఫైవ్ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి ఇక్కడ చూడండి సార్, జోన్ ఫైవ్ కనుక చూసుకున్నట్లయితే యాదాద్రిలో ముప్పై పోస్టులు ఉండడం జరిగిందండి. సో ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ ఎక్కువగా ఉండే అవకాశం దాదాపుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే చార్మినార్ జోన్తో పోల్చుకుంటే యాదాద్రి జోన్లో పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి చార్మినార్ జోన్లో కొంచెం తక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి యాదాద్రిలో కొంచెం పోస్టులు ఎక్కువగా లేవు కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది అనమాట. ఇక్కడ చూసుకోండి సార్, ఒకసారి ఓసీ కేటగిరీలో త్రీ సిక్స్టీ ప్లస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతుంది సార్. ఈడబ్ల్యూఎస్లో త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే three forty, B C B three fifty cut అయ్యే అవకాశం కనపడుతుంది సార్. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే సార్ త్రీ ఫిఫ్టీ కట్ అయ్యే అవకాశం ఇక్కడ మనకు కనపడుతుంది అనమాట. అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. దీంట్లోనే మహిళా కేటగిరీల అభ్యర్థులకు కనుక కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే ప్లస్ are minus five చేయండి సార్, దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వస్తుంది. ఓసీలో త్రీ ఫిఫ్టీ ప్లస్ వస్తే మహిళా కేటగిరీలో సేఫ్ స్కోర్. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ అట్లా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఏ కూడా త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ బీసీబీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు త్రీ ఫార్టీ అండి. B C E three twenty, B C C three twenty, B C B three forty, అంటే plus or minus five ten అటు ఇటు ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో మాత్రము ఇంత రావాల్సింది ఖచ్చితంగా. ఓసీ అభ్యర్థులకు మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందలు, అంటే ఇది మొత్తం స్టేట్ వైజ్ కట్ ఆఫ్ అండి. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు త్రీ ఫిఫ్టీ అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ నుంచి three fifty, B C B three sixty నుంచి three seventy, B C C three forty, B C D three sixty నుంచి three seventy, B C E three thirty నుంచి three forty, S C three thirty, S T three forty and P H కనుక చూస్తున్నట్లయితే త్రీ టెన్ నుంచి త్రీ ట్వంటీ. టోటల్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. దీంట్లో స్టేట్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే రెండు వందల పద్నాలుగు, మల్టీ జోనల్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే మూడు వందల నలభై పోస్టులు ఉన్నాయి. ఇక్కడ జోన్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే రెండు వందల ఇరవై తొమ్మిది. ఈ స్టేట్ పోస్టులు మల్టీ జోనల్ పోస్టులో పోల్చుకుంటే జోనల్ పోస్టులకు కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది. సో మిగతా దాంట్లో పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ కూడా దానిలో కాంపిటీషన్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనకు వచ్చినటువంటి జిఆర్ఎల్ ప్రకారం టాప్ టూ హండ్రెడ్లోనే వీళ్ళు ఉండే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. సో ఇదే మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. ఈ కట్ ఆఫ్ ఏంటిదంటే సార్, ఈ కట్ ఆఫ్ అనేది కేవలం ఒక అంచనా మాత్రమే అండి. సో ఈ కేటగిరీలో ఇంత ఉంటే కొంచెం సేఫ్ స్కోరే అన్నట్టు ఒక అంచనా వేయడం జరిగిందనమాట. ఒకవేళ మీకు అఫీషియల్గా కావాలనుకుంటే టీజీపీఎస్సి మనకు అఫీషియల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వెబ్సైట్లో పెడతారు. తర్వాత ఏ కేటగిరీలో ఎంత కట్టాయి అనేది తెలుసుకుందామండి. సో మీ యొక్క మార్క్స్ ఇంత పరిధి వస్తే కొంచెం అవకాశం ఉండే అవకాశం ఉంటుందనేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.